చిన్న మండలం లక్ష్మీపల్లి గ్రామంలో పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారికి అత్యంత సీనియర్ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారి దారుణమైన హత్య ఒక పాశవిక ఒక అమానుషమైన దారుణమైన ఘాతకం ఇది దీనికి ఖచ్చితంగా బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్ లో ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజా పాలన కానీ చేస్తున్నది ప్రతీకార పాలన ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీల్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన ఇవాళ ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా మంత్రిగారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రిగారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలి నెంబర్ వన్ రెండవది మాకు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానికంగా ఉండే పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు ఖచ్చితంగా అయితే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి ఎంక్వైరీ చేయడమా లేదా ఒక వరుస హత్యల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాల్ చేయడమా ఈ రకంగానన్నా ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకోవాలి ఒకవేళ నిజంగానే ఇందులో ప్రభుత్వ పాత్ర లేకపోతే మంత్రి పాత్ర లేకపోతే నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలి సరిగ్గా పదిహేను రోజుల కిందట మరి మా నాయకులు వారం పది రోజుల కిందట నేను మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గోల బాలరాజ్ గారు హర్షవర్ధన్ రెడ్డి గారు మరి రెడ్డి గారు డీజీపీని కూడా కలిసినారు కలిసి ఈ ప్రాంతంలో కొత్తగా ఒక హింసాయుతమైన సంస్కృతి కొత్తగా కనబడతా ఉన్నది గ్రామీణ ప్రాంతాల్లో దాడులకు తెగబడుతున్నారు చెలరేగిపోతున్నారు పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అవసరమైతే క్యాంపులు పెట్టండి టికెట్లు పెట్టండి మీరు దయచేసి ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా అవసరమైతే ప్రకటించి మరి ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా చూసుకోండి అని చెప్పి ఒక డీటెయిల్డ్ పిటిషన్ కూడా మేము ఇవ్వడం జరిగింది కానీ ప్రేక్షకుల మాదిరిగా పోలీసులు ఈరోజు ఉదయం ఐదున్నరకు ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వచ్చేదానికి గంటన్నర తర్వాత వచ్చి ఈరోజు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నది పోలీస్ యంత్రాంగం ముందుగా ఇక్కడ ఎస్ఐ సస్పెండ్ చేయాలా బాధ్యులైన పోలీస్ అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలా అవసరమైతే ఎస్ఐటి కానీ లేదా జుడిషియల్ ఎంక్వైరీ కానీ ఆర్డర్ చేయాలా ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా డిక్లేర్ చేయాలా దాంతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేరు ప్రజాపాలన కానీ ఈ రకంగా ప్రతీకారంతో మాత్రమే బతుకుతాం ఈ రకంగా మా కార్యకర్తలను దాడుల ద్వారా హత్యల ద్వారా వారి గొంతులు నొక్కి ఆ రకంగా నన్ను బలపడతాం అనుకుంటే మాత్రం ఇది ముఖ్యమంత్రి గారి మూర్ఖత్వం అవుతుంది కాంగ్రెస్ పార్టీ పిచ్చితనం అవుతుంది మా కార్యకర్తలు ఇవాళ వాళ్ళు కూడా రగిలిపోతా ఉన్నారు కానీ మేము కూడా వారికి చెప్తా ఉన్నాం ఇది పూర్తి వివరాలు తెలియనియండి ఏం జరిగిందో అని చెప్తా ఉన్నాము ఒకవేళ మరి ఇదే దాడుల సంస్కృతి కొనసాగితే మాకు కూడా వారిని నియంత్రించే పరిస్థితి ఉండదు ఇది మంచిది కాదు రాష్ట్రానికి మంచిది కాదు రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలుగా గతంలో పది సంవత్సరాల్లో తెలంగాణలో ఎన్నడ ఇట్లాంటి సంఘటనలు జరగలేదు మరి ఇట్లాంటి సంఘటనలు ఇట్లాంటి దారుణాలు ఇట్లాంటి హత్యలు వీటికి ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే ఎక్కడ జరిగిన ఇట్లాంటి కార్యక్రమం మేము కూడా వేల సంఖ్యలో పోతాం అవసరమైతే మరి అక్కడి మంత్రులు కానీ అక్కడి నాయకులు కానీ వారి ఇళ్లను ముట్టడించడానికి కానీ అవసరమైతే ఎంత దూరం అన్నా పోతాం కార్యకర్తల్ని కాపాడుకుంటామనే మాట కూడా తెలియజేస్తూ ఇవాళ మరణించిన శ్రీధర్ రెడ్డి గారు హత్యకు గురైన శ్రీధర్ రెడ్డి గారికి పాపం ఒక పెద్ద మనిషి వారి తండ్రి ఎనభై ఏళ్ళు ఆయన బాధపడుతుంటే ఆయన ఏడుస్తుంటే చెట్టంత కొడుకు కళ్ళ ముంగట పోయి ఇవాళ ఆయన ఏడుస్తూ ఉంటే ఆయనను సమధాయించలేకపోతా ఉన్నాం ఆయన అంటున్నాడు స్పష్టంగా నేను రాసిచ్చినా నేను కంప్లైంట్ ఇచ్చినా దీని వెనుక చూపల్లి కృష్ణారావు ఉన్నాడని కానీ పోలీసులు నా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు చూపల్లి కృష్ణారావు పేరు పెట్టవద్దని ఒత్తిడి తెస్తున్నారని చెప్పి ఆ మరణించిన శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు చెప్తా ఉన్నారు ఇది ఏ రకమైన ప్రభుత్వమో ఆలోచన చేయాల రాహుల్ గాంధీ చెప్పుకుంటాడు ఢిల్లీలో పెద్ద పెద్ద మాటలు మొహబ్బత్ కి దుకాన్ అని మాట్లాడతాడు ఇదేనా నీ మొహబ్బత్ కి దుకాన్ రాహుల్ గాంధీ అని నేను అడుగుతా ఉన్నా ఇదేనా హత్యలు మరి ఇదేనా దాడులు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మా వాళ్లకు బెదిరింపులు బైండ్ ఓవర్లు ఇదేనా నీ చిల్లర రాజకీయం అని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నా ఈ సంస్కృతి కొనసాగితే తెలంగాణకు మంచిది కాదు ఎవరికి మంచిది కాదు దీని తెరదించుదాం లేదు అంటే మాకు కూడా ఓపిక నశిస్తే ఏం జరుగుతుందో దానికి బాధ్యత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఆ కుటుంబానికి పూర్తి అండగా మేము ఉంటాం శ్రీధర్ రెడ్డి గారి కుటుంబానికి ఈ గ్రామానికి లక్ష్యంపల్లి గ్రామానికి కూడా పూర్తి అండగా ఉంటాం ఏ రకమైన ఇబ్బంది ఆ కుటుంబానికి ఉన్న ఒక సోదరుడిగా వారి కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబం ఈ బాధాకర సమయంలో మనోనిబ్బరంతో ఉండాలని చెప్పి కూడా ఆ భగవంతుడి ప్రార్థిస్తా ఈ సమితి సీనియర్ నాయకుడైన శ్రీధర్ రెడ్డి గారి దారుణ హత్య అత్యంత పిరికి పంద చర్య దీనికి ప్రధాన కారకుడు జూపల్లి కృష్ణారావు మంత్రి గారు మళ్ళీ చెప్తున్నా మరి ఆ రోజు నేను అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు వీరం హర్షవర్ధన్ రెడ్డి గారు డాక్టర్ గోవాల బాలరాజు గారు అచ్చబిడ మాజీ శాసనసభ్యులు అదేవిధంగా నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యులు మరి జనార్దన్ రెడ్డి గారు మేమందరం కూడా మా నాయకులు కేటీఆర్ గారి మార్గదర్శనం మేరకు మేమందరం పోయి తీ తీసుకోకుండా డిజిపి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మేము ఏం చెప్పిన ఈ ప్రాంతంలో జూపల్లి కృష్ణారావు గారు మంత్రి అయినప్పటి నుంచి గుండాలు కాంగ్రెస్ గుండాలకు హద్దు చెప్పి మరి ఈ రోజు మిమ్మల్ని కొడతాం అంటే వచ్చి మార్నింగ్ కొడుతున్నారు మిమ్మల్ని అరెస్ట్ మేము కాము అంటే కాకుండా బాజాప్ తిరుగుతా ఉన్నారు మిమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పడేస్తామంటే పడేస్తాం మీ ట్రాక్టర్లు సీజ్ చేస్తామంటే సీజ్ చేపిస్తా ఉన్నారు మీ జేసీబీలు సీజ్ చేపిస్తామని చెప్పి మరీ సీజ్ చేపిస్తా ఉన్నారు పోలీసు వాళ్ళ కళ్ళ ముందరనే దారుణంగా దాడులు జరుగుతున్నాయి బీఆర్ఎస్ కార్యకర్తల మీద మొన్న అచ్చంపేటలో ఏం జరిగింది పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు ఈ ఇరవై మంది గుండాలు గుత్పకట్టెలు పట్టుకొని వచ్చి బాలరాజ్ అనే ఒక కార్పొరేటర్ మీద దాడి చేసిండ్రు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసిండ్రు కనీసం వాళ్ళ చేతుల కర్రెలు కూడా గుంజుకోవడం లేదు ఈ చిన్నంబావి ఎస్ఐ రమేష్ గారి మీద మేము ఈ వంద సార్లు ఇక్కడ డీజీపీ డిఐజీకి తర్వాత ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాం ఆయన వన్ సైడెడ్ చేస్తున్నాడు జూబల్లి కృష్ణారావు గారి మంత్రి అండ చూసుకొని ఇక్కడ చిన్నంబావి మండలంలో ఈ కార్యకర్తల మీద ప్రీతంగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నాడు అక్రమంగా కేసులు పెడుతున్నారని చెప్పినా కూడా ఇంతవరకు ఉలుకు లేదు పలుకులేదు మేము ఆ రోజు డీజీపీ గారికి ఏం చెప్పినాం చిన్న కారు పాముల గ్రామంలో ఉదయం సాయంత్రం మూడు గంటలకు పట్టపగలే అక్కడున్న టెంపుల్ కమిటీ చైర్మన్ శ్రీనివాసు అందరు కలిసి గుండాలు పట్టపగలే దళిత యువకుల మీద ఘోరంగా దాడి చేస్తే వాళ్ళకి చేతులు కాలు ఇరిగి మరి నాగర్కన్నులు హాస్పిటల్ వండుకున్నారు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు అదేవిధంగా వంగూరు మండలంలో మా పార్టీ కార్యకర్తలు దొంగ ఓట్లు వేస్తున్నారనే ఓట్లర్లను చూపిస్తే మా వాళ్ళ మీద దాడి చేసి ఉల్టా మా మీదనే కేసు పెట్టిండ్రు అది కూడా డీజీపీ గారి దృష్టికి తీసుకొచ్చినాం చిన్నంబావి మండలంలో కానీ జటపోలు కానీ అదేవిధంగా చిన్నకారుబాబ్లో కానీ రకరకాల గ్రామాల్లో వెల్టూరు ఈ గ్రామాల్లో మా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని ఉదాహరణలతో సహా డీజీపీ గారికిచ్చి మళ్ళీ జరగబోతాయని చెప్పినా కూడా మరి ఈరోజు దాడి జరిగింది ఎవరికి చెప్పుకోవాలి ఈ రోజు రాష్ట్ర హోంమంత్రి ముఖ్యమంత్రి సాక్షాత్తు ఎవరికి చెప్పుకోవాలి గోస ఇలా లేడీస్ ఏడుస్తున్నారు మేము రాత్రి బాలు తిరిగే పరిస్థితి లేదని బాధపడుతున్నారు ఎవరికి చెప్పుకోవాలి అందరిలాగా రేవంత్ రెడ్డి లాగా గన్ గన్మెన్లు ఉండరు కదా రేవంత్ రెడ్డి వంద మంది పోలీసులు వేసుకొని తిరుగుతున్నాడు జూపల్లి కృష్ణారావు వంద మంది పోలీసులు వేసుకొని తిరుగుతున్నాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నాయకుల పరిస్థితి ఏంటి ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ప్రతి దాడి కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యులు అందుకొరకే నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా అర్జెంటుగా ఈ జూపల్లి కృష్ణారావు గారిని రఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి ఈ ప్రాంతాన్ని ఫ్యాక్షన్ జోన్గా ప్రకటించాలి సమస్యాత్మక గ్రామాల్లో పికెట్స్ తప్పకుండా వేయాలి అప్పుడే ఈ అదే విధంగా ఎవరైతే పోలీస్ అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారో వాళ్ళ మీద అర్జెంటుగా వాళ్ళని సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాలి అప్పుడే ఈ ప్రాంతాలకు మరి న్యాయం జరుగుతుంది లేకపోతే మళ్లీ రాయలసీమ సంస్కృతి మరి తెలంగాణకు వస్తుంది దానికి కారణం జూపల్లి కృష్ణారావు మరొకసారి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్న మరొకసారి మహారాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఒక కార్యకర్త కానీ గ్రామీణ ప్రాంతంలో ఒక నాయకుడు చనిపోతే వాళ్ళకి సంఘీభావంగా ఈ రోజు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మాతో పాటు ఐదు కిలోమీటర్లు శివంతో పాటు నడిచి కార్యకర్తలందరికీ ధైర్యం ఇచ్చిన మరి కేటీ రామారావు గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అదే విధంగా అందరు కార్యకర్తలు కూడా ఎవరు ఐదార్య అవసరం లేదు మీ అందరి వెనక ఒక సమ ఒక గొప్ప నాయకత్వం ఉన్నది మీకు చీమ కూడా ఊరుకునే సమస్యనే లేదని ఈ సందర్భంగా చెప్తూ మరొక్కసారి శ్రీధర్ రెడ్డి గారి హత్యను ఖండిస్తూనే మరొకసారి ఇలాంటివి జరిగితే మాత్రం రేపు మేము కూడా రోడ్ల మీదకి రావాల్సి వస్తాయనే విషయం కూడా హెచ్చరిస్తూ ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్ లో ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజాపాలన కానీ చేస్తున్నది ప్రతీకార పాలన ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీల్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన ఇవాళ ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు ఒకటే నియోజకవర్గంలో నాలుగు నెలల వ్యవధిలో రెండు హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలి నెంబర్ వన్ రెండవది మాకు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా స్థానికంగా ఉండే పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు ఖచ్చితంగా అయితే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎంక్వైరీ చేయడమా లేదా ఒక వరుస హత్యల మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి కాల్ చేయడమా ఈ రకంగా ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకోవాలి ఒకవేళ నిజంగానే ఇందులో ప్రభుత్వ పాత్ర లేకపోతే మంత్రి పాత్ర లేకపోతే నిష్ప నిష్పక్షపాతంగా విచారణ జరగడానికి సహకరించాలి సరిగ్గా పదిహేను రోజుల కిందట మరి మా నాయకులు వారం పది రోజుల కిందట నిజానికి మా ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గోల బాలరాజ్ గారు హర్షవర్ధన్ రెడ్డి గారు మరి జనార్దన్ రెడ్డి గారు డీజీపీని కూడా కలిసినారు కలిసి ఈ ప్రాంతంలో కొత్తగా ఒక హింసాయుతమైన సంస్కృతి కొత్తగా కనబడతా ఉన్నది గ్రామీణ ప్రాంతాల్లో దాడులకు తెగబడుతున్నారు చెలరేగిపోతున్నారు పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అవసరమైతే క్యాంపులు పెట్టండి పికెట్లు పెట్టండి మీరు దయచేసి ఈ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా అవసరమైతే ప్రకటించి మరి ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా చూసుకోండి అని చెప్పి ఒక డీటెయిల్డ్ పిటిషన్ కూడా మేము ఇవ్వడం జరిగింది కానీ ప్రేక్షకుల మాదిరిగా పోలీసులు ఈ రోజు ఉదయం ఐదున్నరకు ఫోన్ చేస్తే పది నిమిషాల్లో వచ్చేదానికి గంటన్నర తర్వాత వచ్చి ఈ రోజు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నది పోలీస్ యంత్రాంగం ముందుగా ఇక్కడ ఎస్ఐ సస్పెండ్ చేయాలా మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని వెంటనే భర్తరఫ్ చేయాలని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేరు ప్రజాపాలన కానీ ఈ రకంగా ప్రతీకారంతో మాత్రమే బతుకుతాం ఈ రకంగా మా కార్యకర్తలను దాడుల ద్వారా హత్యల ద్వారా వారి గొంతులు నొక్కి ఆ రకంగా నన్ను బలపడతాం అనుకుంటే మాత్రం ఇది ముఖ్యమంత్రి గారి మూర్ఖత్వం అవుతుంది కాంగ్రెస్ పార్టీ పిచ్చితనం అవుతుంది మా కార్యకర్తలు ఇవాళ వాళ్ళు కూడా రగిలిపోతా ఉన్నారు కానీ మేము కూడా వారికి చెప్తా ఉన్నాం ఇది పూర్తి వివరాలు తెలియనియండి ఏం జరిగిందో అని చెప్తా ఉన్నాము ఒకవేళ మరి ఇదే దాడుల సంస్కృతి కొనసాగితే మాకు కూడా వారిని నియంత్రించే పరిస్థితి ఉండదు ఇది మంచిది కాదు రాష్ట్రానికి మంచిది కాదు రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలుగా గతంలో పది సంవత్సరాల్లో తెలంగాణలో ఎన్నటి ఇట్లాంటి సంఘటనలు జరగలేదు మరి ఇట్లాంటి సంఘటనలు ఇట్లాంటి దారుణాలు ఇట్లాంటి హత్యలు వీటికి ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే ఎక్కడ జరిగిన ఇట్లాంటి కార్యక్రమం మేము కూడా వేల సంఖ్యలో పోతాం అవసరమైతే మరి అక్కడి మంత్రులు గాని అక్కడి నాయకులు గాని వారి ఇళ్లను ముట్టడించడానికి కానీ అవసరమైతే ఎంత దూరం అన్నా పోతాం కార్యకర్తల్ని కాపాడుకుంటామనే మాట కూడా తెలియజేస్తూ ఇవాళ మరణించిన శ్రీధర్ రెడ్డి గారు హత్యకు గురైన శ్రీధర్ రెడ్డి గారికి పాపం ఒక పెద్ద మనిషి వారి తండ్రి ఎనభై ఏళ్లు ఆయన బాధపడుతుంటే ఆయన ఏడుస్తుంటే చెట్టంత కొడుకు కళ్ళ ముంగట పోయి ఇవాళ ఆయన ఏడుస్తా ఉంటే ఆయనను సముదాయించలేకపోతా ఉన్నాం ఆయన అంటున్నాడు స్పష్టంగా నేను రాసిచ్చినా నేను కంప్లైంట్ ఇచ్చినా దీని వెనుక జూపల్లి కృష్ణారావు ఉన్నాడని కానీ పోలీసులు నా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు జూపల్లి కృష్ణారావు పేరు పెట్టవద్దని ఒత్తిడి తెస్తున్నారని చెప్పి ఆ మరణించిన శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు చెప్తా ఉన్నారు ఇది ఏ రకమైన ప్రభుత్వమో ఆలోచన చేయాలా రాహుల్ గాంధీ చెప్తుంటాడు ఢిల్లీలో పెద్ద పెద్ద మాటలు మొహబ్బత్ కి దుకాన్ అని మాట్లాడతాడు ఇదేనా నీ మొహబ్బత్ కి దుకాన్ రాహుల్ గాంధీ అని నేను అడుగుతా ఉన్నా ఇదేనా హత్యలు మరి ఇదేనా దాడులు ప్రతిపక్ష నాయకుల మీద కేసులు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మా వాళ్లకు బెదిరింపులు బైండ్ ఓవర్లు ఇదేనా నీ చిల్లర రాజకీయం అని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నా ఈ సంస్కృతి కొనసాగితే తెలంగాణకు మంచిది కాదు ఎవరికి మంచిది కాదు దీని తెరదించుదాం ఇక లేదు అంటే మాకు కూడా ఓపిక నశిస్తే ఏం జరుగుతుందో దానికి బాధ్యత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఆ కుటుంబానికి పూర్తి అండగా మేము ఉంటాం శ్రీధర్ రెడ్డి గారి కుటుంబానికి ఈ గ్రామానికి లక్ష్మిపల్లె గ్రామానికి కూడా పూర్తి అండగా ఉంటాం ఏ రకమైన ఇబ్బంది ఆ కుటుంబానికి ఉన్న ఒక సోదరుడిగా వారి కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబం ఈ బాధాకర సమయంలో మనోనిబ్బరంతో ఉండాలని చెప్పి కూడా ఆ భగవంతుని నేను ప్రార్థిస్తాం ఈ రోజు లక్ష్మీపల్లి గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు దారుణ హత్య గురి కావడం తీవ్ర దిగ్బాంతిని కల్పించింది ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వారి అండగా ఉన్నటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అండతోనే ఈ యొక్క అరాచకీయమైనటువంటి సంఘటన జరిగింది శ్రీధర్ రెడ్డిపై అభండాలు వేయడం శ్రీధరెడ్డిని అవమానిపరిచే విధంగా వారు చనిపోయినాక సోషల్ మీడియాలో క్రియేట్ చేయడం చూపల్లి గారి అనుచరులకు మాత్రమే దక్కిందనే విషయం చెప్తా ఉన్నాం ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది మేం మాకు మా నాయకుడు అండగా ఉన్నారు కేడి రామారావు గారు వారి అండదండలతో ఖచ్చితంగా దోషులను ఖచ్చితంగా చెట్టానికి పట్టించడానికి పూర్తిగా మా వంతు ప్రయత్నం చేసి వారిపై కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మరి బిఆర్ఎస్ పార్టీ తరఫు వారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో కష్టంగా చేస్తాం రేపు ఈ రోజు మా నాయకుడి జరిగిన సంఘటన జరిగిన వెంటనే తాను సుమారు మూడు నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వెంటనే రావడం వచ్చి కుటుంబానికి అండగా నిలబడినందుకు కొల్లాపు నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ తరఫున వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు అదే విధంగా ఈ హత్యలో ఇది పూర్తిగా రాజకీయ కుట్రమైన హత్య దీనిపై రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క పాత్ర ఉందనేది ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు సుస్పష్టం కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ చేయాలి ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం